Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నిన్న మూవీకి వెళ్ళామని చెప్పాను కదండి. ఆ మూవీ వెళ్ళిన కంటిన్యూషన్ వీడియోనే ఇదనమాట. దీంతోపాటు ఈరోజు daily vlog కూడా ఇందులోనే షేర్ చేసుకుంటున్నాను. అయితే నిర్మల్ చేరిపోగానే మాకు చాలా ఆకలేసింది. సో మేమైతే టీ మూమెంట్స్ అని చెప్పేసి ఒక టీ పాయింట్ ఉంది, అక్కడ ఆగి వెజ్ గ్రిల్ శాండ్విచ్ తీసుకున్నాము. రెండు తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉంటుందో మనము గెస్ చేయలేం కాబట్టి ఫస్ట్ నేను ఏదైనా సరే ఫస్ట్ ఒకటి తీసుకుంటాను. అది టేస్టీగా ఉంటేనే మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేస్తాను. ఇది టిప్ అనమాట, మీరు ఫాలో అయిపోండి. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దాంట్లో డైలీ vlogs తో పాటు షాపింగ్, బ్యూటీ, అలానే హెల్త్ రిలేటెడ్ కంటెంట్ కూడా నేను షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా వాటన్నింటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టీ మూమెంట్స్ అయితే చాలా బాగుందండి. వాళ్ళ సర్వీస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అంటే ప్లీజింగ్గా ఉంటుందన్నమాట. మనం ఏదైనా అడిగినా కూడా ఓకే మేడం అని చెప్పేసి ఇవ్వడం నాకైతే బాగా నచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఈ సమోసా తీసుకున్నా. సమోసా నాకు అంతగా గొప్పగా అనిపించలేదు. ఇవి 10 రూపీస్కే. సో 10 రూపీస్కి మనం ఎక్కువగా ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దని నాకు అనిపించింది. ఆ తర్వాత టీ తాగామండి. టీ అయితే లైక్ ఏ హెవెన్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. బేసికల్లీ నేను టీ లవర్ని, సో నాకు టీ బాగా నచ్చింది. బెల్లం అలానే మనకి ఇలాచీ టీ అనమాట. ఇక్కడ బెల్లం అల్లం అంటే జింజర్ బెల్లం టీ అని చెప్పేసి ఉంది. సో అది తీసుకుందామని అంటే అది లేదంట, ఇలాచీ ఇచ్చారు. ఆ తర్వాత మూవీకి వెళ్ళిపోయాము. మూవీ చాలా బాగుంది. మూవీ పేరు చెప్పలేదు కదా, గమ్ గమ్ గణేష్. అది బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా బ్రేక్లో వచ్చేసి ఈ పాపర్స్ అలానే ఒక థమ్స్అప్ తీసుకున్నాను. థమ్స్అప్ అది కొత్తగా అంటే చాలా రోజుల తర్వాత చూసానండి, ఫుల్ బాటిల్. ఇంకా మూవీ అయిపోయాక మళ్ళీ ఆకలేసేసింది అనమాట. ఆకలేస్తే దోశ తిందామని చెప్పేసి ఇంకా బయటికి వస్తుండగా అక్కడ ఏమీ లేవు. ఎందుకంటే జూన్ 2న మొత్తం షాప్స్ అన్నీ క్లోజ్ ఉండే. సో మేము వస్తుంటే ఈ బండి ఉందండి. అక్కడ ఎంతమంది ఉన్నారంటే నిజం చెప్తున్నాను, ఇలాంటి బండి పెట్టుకొని హ్యాపీగా బతికేయచ్చండి. చాలా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. నేను ఆయన అడిగితే ఏమన్నాడు, వెయిట్ చేయండి ఉంటే ఇస్తానని అన్నాడు. నాకు మళ్ళీ వెయిట్ చేశాక లేదని అంటే మళ్ళీ వెయిట్ చేసి ఇంకా ఎక్కువ ఫీల్ అవుతామని చెప్పేసి ముందుకు వస్తుండగా అక్కడ హోటల్ ఒకటి కనిపించిందండి. నాకు ఈ హోటల్ చూడడానికి కొత్తగా అనిపించింది, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది ఏ హోటల్ అని అంటే మనకి భవన్ అని ఉందండి. నేను చెప్తాను ఆగండి, మీకు ఆల్రెడీ చూపించాను. కొత్తగా నిర్మల్లో బాగా కొత్తగా స్టార్ట్ అయిందనమాట. మేమైతే పెసరట్టు ఉప్మా తీసుకున్నాము. గొప్పగా ఏం లేదు. ద్వారకా అండి, ద్వారకా హోటల్ అనమాట. టేస్ట్ అయితే మరీ అంత గొప్పగా ఏం లేదు, బట్ ఉన్న వాటిలలో కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తున్నట్టు అనిపించింది. హైజెనిక్గానే ఉంది, పర్లేదు. ఒక్కసారి విజిట్ చేయొచ్చు. వెళ్ళాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళండి. ఉప్మా పెసరట్టు తీసుకున్నాను.
టేస్ట్ వైజ్ అయితే ఓకే ఓకే అని చెప్పొచ్చండి. మనము 2.5 ఇవ్వచ్చు అవుట్ ఆఫ్ 5. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా ఈ vlog కంటిన్యూ అవుతుందండి. ఈ లడ్డూని ఎప్పుడైనా మీరు టేస్ట్ చేశారా? కోకోనట్ లడ్డు అసలు చూడడానికి బాగుంటుందేమో తిందామని చూశానండి. చూడడానికి కొంచెం వెరైటీగా అనిపించింది, బట్ టేస్ట్ వైజ్ ఓకే, చాలా బాగానే ఉంది. ఆ తర్వాత ఇంకా నైట్ వచ్చాక ఈ లడ్డు తినేసి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచాక ఉదయాన్నే ఇంకా లేట్గా లేచాను. అప్పటికి అత్తమ్మ వాళ్ళు అన్ని పనులు చేసుకున్నారు. ఇంకా నేను బట్టలు నానబెట్టేసాను అనమాట. ఇంకా నా పనులు ఇవే ఉంటాయి కదా, నేను బట్టలు నానబెట్టి ఉతుకుతూ ఉంటే మా హస్బెండ్ని వీడియో తీయమంటే తీస్తున్నారు. ఇంకా జీన్స్ అయితే బాబోయ్, నేను ఇవన్నీ ఎప్పుడు కూడా చేత్తో పిండలేదు, బట్ ఇప్పుడు పిండాల్సి వస్తుంది. తప్పదు కదండి, మరి అన్ని పనులు చేయాలి కాబట్టి ఇంకా నేను వీడియో తీయమన్నాను, తను తీస్తున్నారు. ఇంకా నేనేమో బట్టలు పిండేసాను. బట్టలు పిండేసాక ఇంకా ఫ్రెష్ అయిపోయాక ఇంకా దేవుడి దగ్గర అవన్నీ చూపిద్దామని చెప్పేసి నేను ఫస్ట్ ఇవి చూపిస్తున్నాను. మనకి డైలీ vlog లో ఏం చేస్తాను, ఉదయాన్నే నేను సన్ రైజ్ని చూపించి అదేవిధంగా తులసికోట, దేవుడి దగ్గర పటాలు ఇవన్నీ చూపించేదాన్ని. ఈరోజు ఫస్ట్ ఇవి చూపించాక మీకు అవన్నీ చూపిస్తాను, because నేను ఫ్రెష్ అప్ అయ్యాకనే మీకు చూపిద్దామని అనుకున్నాను. అండ్ మోర్ ఓవర్ థింగ్, ఈరోజు కొంచెం సన్నీగా ఉండే అనమాట, కొంచెం కూల్గా ఉంది క్లైమేట్ అంతా కూడా. మనకి 31 డిగ్రీస్ ఏమో ఉంది టెంపరేచర్. సో అలానే ఉంది, నాకు బాగా అనిపించిందండి. మొత్తానికి అయితే ఈ ఎండలు తగ్గినట్టుగానే అనిపించాయి. ఆ తర్వాత బట్టలు ఇంకా ఆరేసానండి. నిజం చెప్తున్నాను, బట్టలు ఆరేసాక బట్టలు పిండేసాక ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎంతమంది అలా ఫీల్ అవుతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసి కిందికి వచ్చేసి ఇంకా స్నానం చేసేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి తులసి కోట. మా ఇంట్లో ఇదే పాజిటివ్ వైబ్ అండి, దీనివల్లనే మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుందేమో నాకు తెలిసి. అత్తమ్మ వాళ్ళు అయితే ప్రతిరోజు దాదాపు వీక్లీ 5 డేస్ దాకా దీపాలు పెట్టడం చేస్తారు. సో ఆ పాజిటివ్ వైబ్ అలా ఉండిపోతుంది రోజంతా కూడా. ఇంకా మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత వంట సెక్షన్కి వచ్చేసరికి అత్తమ్మ మంచిగా తోటకూర వండారనమాట. తోటకూర నాకు చాలా ఇష్టం. మేము నిన్న సంతలో తీసుకొచ్చాము. 20 రూపీస్కి పావు కేజీ అన్నారు, హాఫ్ కేజీ తీసుకున్నాము. సో అలా 40 రూపీస్కి ఏమో ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా గిన్నెలు, జుట్టు ఉంటుంది కదండి, జుట్టు ఊడిపోయిన జుట్టుకి గిన్నెలు ఇస్తారు కదా, వాళ్ళతో మా అత్తమ్మ బేరమాడుతుంది, చూపిస్తున్నాను చూడండి. అవి ఇవ్వమని అంటున్నారు. సో వాళ్ళని అడిగేసి ఏవో తీసుకున్నారు అత్తయ్య, అవి తీసుకుని ఇంకా పైకి వచ్చేసారు. సో ఇలాంటివి అంటే మనం వేస్ట్గా పడేసే బదులు ఇవి బెటర్. కాకపోతే వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎంత జుట్టు ఇచ్చినా కూడా వాళ్ళు మొత్తం, అంటే అందరూ అలా చేస్తారని అను, కొంతమంది అలా ఉన్నారు, మొత్తం ఇలా మడిచి మడిచి వాళ్ళు కొంచెం జుట్టునైతే పక్కన పెడతారు. నాకు ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ అయ్యింది.
నాకు ఊరికే ఇవ్వమ్మా అంటే ఇచ్చేస్తాను, కాకపోతే వాళ్ళు అలా చేసేసరికి ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ అనిపించింది. కానీ అందరూ అలా ఉండరు కదా. ఆ తర్వాత పాపం అత్తమ్మ బియ్యం పెట్టేసి నన్ను చూడమంటే నేను కొంచెం లేట్గా చూసి గంజి వాచాను. అన్నం అంతా మొత్తం మెత్తగా అయిపోయిందండి. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు ఈరోజు ఉపవాసం అనమాట. అందులోనూ తోటకూర పప్పు ఏదైనా అయితే తినేవాళ్ళు, కొంచెం పొడి పొడిగా ఉంటేనే వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా. నాకు కూడా అలానే ఇష్టం, బట్ నాకు తెలియదు కదా. సో నేను చూసి ఇంకా వాచమని చెప్పేశాక మా ఆయన వాస్తున్నారు. అప్పటికి అది మెత్తగా అయిపోయింది అన్నం అంతా కూడా. పాపం నేను అప్పటికన్నాను అత్తమ్మ మళ్ళీ రైస్ పెట్టుకోండి మేము ఇది తింటామని చెప్పాను. కానీ ఇంకా వాళ్ళు వద్దులే తినండి మీరు, మేము కూడా తింటామని చెప్పేసి తిన్నారు మాతో పాటే. నాకు కొంచెం బాధ అనిపించింది. ఈ గంజి ఇంకా ఇలా చేశాను కదండి, ఇది చేశాక ఇది గంజి తాగాను నేను. నాకు గంజి తాగడం అంటే చాలా ఇష్టము. అంటే నాకు ఇలా గంజి కానీ అంబలి కానీ లేకపోతే రాగి ముద్ద, జొన్న రొట్టె ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ ఉంటాయి కదా, వాటిలోని పోషకాలు మంచివి అని చెప్పేసి తింటాను. నేను రాసేది హెల్త్ కంటెంట్ కాబట్టి కొన్ని విషయాలు తెలుసు కాబట్టి నాకు తెలిసిన వాటిని నేను యూటిలైజ్ చేసుకోవడానికి ఇవన్నీ తీసుకుంటాను అనమాట. సో అంతేనండి. మరీ పర్టికులర్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా తాగుతాను, లేకపోతే ఇంకా వదిలేస్తాను. అందులో కొంచెం ఉప్పు వేసేసి తాగానమాట. ఇది గంజి కూడా సూపర్గా థిక్గా వచ్చిందనమాట. ఏదో షేక్ చేస్తాం కదా అలా వచ్చింది, సూప్ చేసినట్టుగానే రైస్ సూప్ లాగా ఇంకా తాగేసాను అనమాట. ఆ తర్వాత మేమిద్దరం తిన్నాము. అత్తయ్య వాళ్ళు మా తర్వాత తిన్నారు, వాళ్ళు ఈరోజు ఫాస్టింగ్ అనమాట. మేమిద్దరం ఇంకా తోటకూర వేసుకొని తిన్నాము. కర్రీ అయితే ఆసమ్ ఉంది. రైస్ మాత్రమే కొంచెం మెత్తగా అయ్యింది, కానీ ఆ కర్రీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇలాంటి daily vlogs మీకు నచ్చుతున్నాయా లేదా అదే అనేది నాతో షేర్ చేసుకోండి. నేను ఇక్కడ daily vlogs చేసినప్పుడు ఓన్లీ డైలీ వ్లాగ్స్తో కాకుండా అవి మాత్రమే కాకుండా నేను కొన్ని అనుకుంటానండి, నాకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఉంటాయి, అవి షేర్ చేసుకోవాలనే ఆ ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈ కంటెంట్ని ఎంచుకున్నాను. సో డైలీ వ్లాగ్స్ని చాలామంది ఇష్టపడడానికి అంటే కారణం ఏంటంటే ఇంటి పనులు చూస్తూ వాళ్ళ మనస్తత్వం ఏంటిది, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలని చెప్పేసి చూస్తారు. అందుకోసమే చూస్తున్న డైలీ వ్లాగ్స్ని ఎక్కువ మంది చూస్తారని నా ఉద్దేశం. అందుకని నేను ఇవన్నీ చేస్తూ ఈ పనులు చేస్తూనే మీకు కొన్ని నా విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. సో ఇంకా మేము సరే అది నా మెయిన్ పాయింట్ అనమాట. తర్వాత ఇంకా లంచ్ అయిపోయాక కొంచెం వర్క్ చేసుకొని టీ తాగేసి మళ్ళీ ఇల్లు ఊడుస్తున్నాను. సో ఇంకా తనను మా హస్బెండ్ని పాపం కెమెరామెన్ చేసేసానండి నేను, తనే వీడియోలు తీస్తున్నారు. ఇంకా వీడియోలు తీసిన తర్వాత మొత్తానికి నాకైతే భలే అనిపిస్తుంది. అంటే daily vlogs ఇలా కంటిన్యూస్గా పెట్టడానికి మెయిన్ రీజన్ అత్తయ్య వాళ్ళేనండి. వాళ్ళు వంట పని అవన్నీ చూసుకునేసరికి నాకు ఎక్కువగా టైం ఉంటుంది. అండ్ మా ఆయన కూడా వీడియోలు తీస్తున్నందుకు నాకు ఇంకెక్కువ టైం ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను వాటిని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
కోర్స్ నా ఆఫీస్ వర్క్ కానీ ఇవన్నీ వాళ్ళు చేయలేరు, కాకపోతే వాళ్ళు చేసేవి చేస్తున్నారు. వాళ్ళతో పాటు నేను అప్పుడప్పుడు కొన్ని ఇంటి పనులు చేసుకుంటూ మళ్ళీ నేను ఈ పనులు చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఇల్లు ఊడుస్తున్నాను. టీ తాగేసాము ఆల్రెడీ. టీ తాగేసి ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చి మళ్ళీ ఇంకా వర్క్ స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేశాక ఇంకా మీకు కొన్ని విషయాలు చెప్పాలని అన్నాను కదండి. మీరు ఏదైనా వర్క్ చేయాలనుకున్నప్పుడు చేసేయండి. ఎందుకంటే మనం ఏ వర్క్ చేసినా కూడా కొంతమందికి నచ్చదు. అలాంటి వాళ్ళని వదిలిపెట్టండి. దానికి మించి ధైర్యంగా ముందుకెళ్ళండి. అప్పుడే మీరు వర్క్ చేయగలరు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే కనుక ఏ వర్క్ చేయలేరు. ఇదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి అత్తమ్మ సర్వపిండి చేసింది. సర్వపిండి కోసం ఇక్కడ బియ్యపిండి తీసుకుందనమాట. తర్వాత వెల్లుల్లిని మంచిగా దంచుతుంది. సో ఇవి చూపిస్తూనే మీకు వంటల గురించి చెప్తాను, అలానే ఇది చెప్తాను. దంచిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర వేసిందనమాట. అత్తమ్మ అక్క ఇద్దరు కూడా వంటలు బాగా చేస్తారు. ఈ వెల్లుల్లి జీలకర్రనే కాకుండా మళ్ళీ సపరేట్గా కూడా ఇక్కడ జీలకర్ర వేశారు. నేను యాక్చువల్లీ బయట తీసుకుందామని అనుకుంటానండి సర్వపిండి, కానీ వీళ్ళు తిన్నాక మనకి ఇదే నచ్చుతుంది, అంత బాగా చేస్తారనమాట. అత్తమ్మ అక్క చాలా బాగా చేస్తారు. అందులోనే ఇప్పుడు కొన్ని ధనియాలు వేశారనమాట. ధనియాలని కూడా కొంచెం మెత్తగా చేశారు. మనకి ఈక్వల్గా ఏంటంటే కొంచెం మనకి గారెలు చేస్తాం కదండి, బియ్య పిండితో గారెలు, ఆ గారెలు చెక్కలు అని అంటారు కదా, ఆ ఫ్లేవర్ లాగా చేసేలా చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం శనగపప్పు వేస్తున్నారు. మనకి పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, వాటిని వేస్తున్నారు. ఇవన్నీ వేసేసి మంచిగా పిండిని కలుపుకోవాలండి. ఇది పిండి కలుపుకోవడమే మెయిన్ థింగ్ అనమాట. అదేవిధంగా సర్వపిండి చేయడం అనేది కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే మనము ఈ పిండి అంతా కలపడం ఒకటే ప్రాసెస్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తారు, ఒక్కొక్కటి వేయరు. ఇప్పుడు నువ్వులు కూడా వేస్తున్నారు. అదేవిధంగా ఈ దంచుకున్న వెల్లుల్లి ఆ ముద్ద ఉంటుంది కదా, అది కూడా వేశారు. వేసేసి నువ్వులను కూడా కొంచెం మెత్తగా నీళ్ళల్లో నానబెట్టేసి అవి కూడా జల్లించుకొని అవి కూడా వేస్తున్నారనమాట. ఈ పిండిని అంతా కలుపుకోవాలి. మనకి కావాల్సినంత పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టము. లేదనంటే కారం ఉప్పు వేసుకొని దానికి తగ్గట్టు ఇంకా మనము కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకునే ప్రాసెస్ అందరిది ఒకేలా ఉంటుంది. కొంతమంది కొన్ని వేస్తారు, కొన్ని వేయరు అనమాట. లైక్ నువ్వులు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఈ పిండి అంతా ఇలా కలుపుకునే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కొంతమంది ఏమో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకు కొంచెం నూనెని గ్రీస్ చేస్తారు. కొంచెం ఎక్కువగానే గ్రీస్ చేసేసి పిండి ముద్దని దానికి అద్ది ఇలా పెడతారనమాట. కొంతమంది ఏం చేస్తారు, అలా అద్దిన తర్వాత నూనె, వేడి వేడి నూనె దాంట్లో పోసేస్తారు. అంటే లైక్ గారెలు వేయిస్తాం కదా, అలా పోసేసి అలా చేస్తారు. అత్తమ్మ ఈ రెండో టైప్ చేస్తారు. అత్తమ్మ వాళ్ళు చాలా టేస్టీగా ఉంటుందండి. అత్తమ్మ వాళ్ళే కాదు, దాదాపు బయట కొనే వాళ్ళు ఉంటారు కదా, బయట అమ్మేవాళ్ళు, వాళ్ళు కూడా అలానే చేస్తారు. అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వేసింది ఎప్పుడైనా టేస్టీగానే ఉంటుంది, కానీ అంత హెల్దీ అనేది నేను అనుకోను. అండ్ మోర్ ఓవర్ థింగ్, అది ఈవెన్గా కాలుతుంది. ఫస్ట్ టైప్లో అంటే మనం గిన్నెకు పెట్టి అదిమి పెట్టి చేసేది ఏంటో కొంచెం అక్కడక్కడ మారుతుంది అనమాట. నాకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది ఇష్టం. ఇదేమో ఈవెన్గా ఉంటుంది. రెండు ఓవరాల్గా బాగుంటుంది. నూనె ఎక్కువ వేసింది ఇంకా ఎక్కువ బాగుంటుంది. సో పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని దానికి ఇలా మొత్తంగా చేయాలన్నమాట. దీన్ని మనం ఒక ఈ సర్వపిండి గిన్నెలు సపరేట్గా ఉంటాయండి, కానీ కొంతమంది చేపల గిన్నెలు కూడా చేస్తూ ఉంటారు. అత్తమ్మ వాళ్ళు మండే రోజు కాబట్టి, సో మండే రోజు కాబట్టి మంచిగా నీట్గానే వీటికి సపరేట్గా గిన్నె ఉంటుంది, దాంట్లోనే చేస్తారు. సో వీటన్నింటినీ పిండి ముద్దను తీసుకొని ఇలా అదిమి పెడుతున్నారు అనమాట. పెట్టి తర్వాత మనకు అప్పటికి నూనె వేరే ఇంకో పొయ్యి మీద వేడి అవుతుంది. సో ఆ వేడి అయిన నూనెను ఇందులో వేస్తారు. ఆ ప్రాసెస్ చూడండి. ఇప్పుడు నేను మీకు టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, వేరే వాళ్ళు ఏదైనా మీరు ఏదైనా చేసినప్పుడు వాళ్ళు ఏదైనా మాట అంటే అయ్యో అంటున్నారు కదా అని అక్కడితో ఆగిపోకండి. ఎందుకంటే మీరు మంచి చేసినా చెడు చేసినా ఒక మాట అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి మీకేది మంచి అనిపిస్తుందో మీరు వేరే వాళ్ళకి అన్యాయం చేయకుండా చేసే పని ఏదైనా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. ఎందుకనంటే కొంతమంది కుళ్ళుతో చేస్తుంటారు, కొంతమంది మీరు వాళ్ళు చేయలేరు కాబట్టి మీరు చేసి ఉంటారు. నేను ఇంతకుముందు కూడా కొన్నిసార్లు వేరే వేరే వీడియోలకు ఒక్కోసారి కొంచెం అంటే నాకు ఏదైనా కొంచెం మంచి అనిపించేసరికి ఆ వీడియో కొంచెం నెగిటివ్ కామెంట్స్ రాసేదాన్ని. ఇప్పుడైతే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తున్నాను. Because ఆ కష్టం నాకు తెలిసింది కాబట్టి. కష్టం తెలిస్తే కనుక వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని డిస్కరేజ్ చేయరు. కష్టం తెలియని వాళ్ళే అలా మిమ్మల్ని మాటలు అంటారు. కాబట్టి ఏం ఆలోచించకుండా అలా వెళ్ళిపోండి, హ్యాపీగా వెళ్ళిపోండి. మీరు వేరే వాళ్ళకు నష్టం కలిగించకుండా ఏ పని చేసినా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా అలా చేసుకుంటూ వెళ్ళిపోండి, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదని మీకు చెప్పాలనుకున్నానండి. ఇలాంటివి విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి పనులు చేయిస్తూ అంటే daily vlogs చేస్తూ మీతో ఇవి షేర్ చేసుకోవడానికే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ నేను అనుకున్నది వేరు, ఇట్లా హౌస్ హోల్డ్ daily vlogs కాకుండా షాపింగ్ డీటెయిల్స్ అవి పెడదామని అనుకున్నాను. షాపింగ్వి ఫస్ట్ 2 వైరల్ అయ్యాయి. కాకపోతే ప్రతిసారి మనం గోల్డ్ వీడియోలోకి వెళ్ళి కానీ లేకపోతే ఇంకేదైనా షాప్ డీటెయిల్స్ షాప్స్కి వెళ్ళి చూడలేము. ఎందుకంటే నాకు ఒక వర్క్ ఉంది, నేను అది వర్క్ చేసుకోవాలి. సో నేను ఇంట్లోనే ఇంకో ఏదైనా చూడాలి కాబట్టి ఇవి రెండు చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, నూనె వేశారు కదా, మళ్ళీ దాన్ని రెండు వైపులు ఇలా దోరగా ఫ్రై చేస్తున్నారు. సో ఇలా ఫ్రై చేసింది మొత్తానికి మంచి ఎమ్మి ఎమ్మి టేస్టీగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో ఇది సెకండ్ ప్రాసెస్. మీకు ఇలా కాదు అని అంటే గంజికి అది పెట్టుకొని మధ్యలో హోల్స్ పెట్టుకొని అక్కడ మధ్య మధ్యలో నూనె వేస్తే సరిపోతుందండి.
ఈ సర్వపిండి అనేది తెలంగాణ ట్రెడిషనల్ ఐటమ్ అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఇష్టంగా చేసుకుంటారు, ఆంధ్ర సైడ్ వాళ్ళు కూడా. సో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అదేవిధంగా నేను ఈ daily vlogs చెప్పడం, ఈ మోటివేషనల్ చెప్పడం మీకు నచ్చుతుందా, నా చెప్పే విధానం నచ్చుతుందా లేదో కామెంట్ చేయండి. ఎప్పుడైనా సరే నచ్చదండి ఒకసారి, అంటే తాను వలిచిన అమ్మాయే రంభ అన్నట్టు ఏదో అంటారు కదండి. వాళ్ళకి నచ్చిందని అంటే వాళ్ళు ఏ కంటెంట్ చేసినా చూస్తారు. మొదట్లో ఎవరికి నచ్చదు, వన్స్ మనం క్లిక్ అయ్యేదాకా కష్టపడాల్సి ఉంటుంది. సో నా ఎక్స్ప్రెషన్స్, నా ఫీలింగ్స్ని చేయడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికే నేను ఈ ఛానల్ పెట్టాను. కానీ దానికి మీ సపోర్ట్ కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ద్వారా మీ ఇష్టాన్ని తెలియజేయండి. అలా చేస్తే కనుక ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. చూడండి, మొత్తానికి ఈ సర్వపిండి ఇలా రెడీ అయింది. దీన్ని పల్లి చట్నీ కాంబినేషన్తో తింటే అద్దరిపోతుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దు. Thank you for watching. Love you all.